హలో వీవర్స్, బాయిల్ చేసిన కందులు చూడండి.
కంది పంట అనేది మనకు ఈ సీజన్లోనే ఉంటుంది. చూడండి, మా పొలంలో ఇది అసలు ఇంత నీట్గా ఎంత బాగుంటుందో. పొలంలో వెళ్ళి ఇలా తెంపుకొని ఇంటికి వచ్చాక వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటున్నాము. ఇలా వాష్ చేసుకొని దీనిని ప్రెషర్ కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు, నార్మల్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఇలా కాల్చుకొని బాయిల్ చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కందులు మునిగే వరకు మాత్రమే వాటర్ చేసుకొని వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని 2 విజిల్స్ మాత్రమే రానివ్వాలి. 2 విజిల్స్ తర్వాత ఇలా తినాలి, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మీ పొలంలో కూడా కంది పంటను పండిస్తే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.